హలో పీపుల్, ఈ మ్యాజికల్ ఫేస్ మాస్క్ ట్రై చేశారా మీరు ఎప్పుడైనా? ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్తో మాత్రమే FACE అన్నది చాలా బ్రైటన్గా అండ్ మంచి గ్లాజీ లుక్ ఇస్తుంది. మనం రైస్ కుక్ చేసుకుంటాం కదా, ఆల్మోస్ట్ రైస్ అన్నది కుక్ అయిపోయినప్పుడు ఆ వాటర్ కొంచెం పక్కకు తీసుకోవాలి. ఒక గిన్నెలో తీసుకుని అది కూల్ అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలన్నమాట ఓవర్ నైట్. లేదంటే ఒక టూ అవర్స్ పెట్టినా సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ప్రతి ఒక్కరింట్లో అలోవెరా ఉంటుంది. కొంచెం అలోవెరా తీసుకొని డైరెక్ట్గా అప్లై చేసుకోకుండా ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో పెట్టేసింది. దాని మీద ఎల్లో ఎల్లో ఉన్న కెమికల్ అంతా పోతుందన్నమాట. అది డైరెక్ట్గా పెట్టొద్దు, ఫేస్కి మంచిది కాదు. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా సైడ్స్కి అంతా కట్ చేసుకుని ఆ జెల్ని రైస్ వాటర్లో మిక్స్ చేసేసుకోవాలి మంచిగా. నెక్స్ట్ మన FACE క్లీన్ చేసుకోవాలి. నేను రోజ్ వాటర్తో క్లీన్ చేసుకున్నాను, లేదంటే నార్మల్ వాటర్తో అన్నా క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ఫేస్ మాస్క్ అన్నది అప్లై చేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వదిలేసేయాలి. తర్వాత కూల్ వాటర్తో అయినా లేకపోతే నార్మల్ గోరువెచ్చని వాటర్తో వాష్ చేసుకుంటే అంతే, సూపర్ గ్లాసీ స్కిన్ మన సొంతం అవుతుంది. Please subscribe.